అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో వేధించే దగ్గుకి చక్కటి గృహ వైద్యం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. మనలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో ఎప్పుడో ఒకసారి దగ్గుతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళే ఉంటూ ఉంటారు. కొంతమందిలో ఈ యొక్క దగ్గు తరచుగా వేధిస్తూ ఉంటే కొంతమందిలో అరుదుగా వేధించేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ దగ్గు వచ్చేటువంటి పరిస్థితి కూడా కొంతమందిలో పగలుపూట మాత్రమే దగ్గు వేధిస్తూ పీడిస్తూ ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడితే, కొంతమందిలో పగలు ఎలాంటి సమస్య ఉండదు కానీ రాత్రిపూట ఈ దగ్గుతో ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. మరికొంతమందిలో మరి ఉదయము సాయంత్రము రాత్రితో నిమిత్తం లేకుండా మరి మొత్తం ఇరవై నాలుగు గంటల్లో కంప్లీట్గా వీళ్ళు దగ్గుతో ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ దగ్గు కొంతమందికి పొడి దగ్గు రూపంలో ప్రత్యక్షమైపోతే మరికొంతమందిలో కళ్ళతో కూడినటువంటి దగ్గు వస్తూ ఉంటుంది. అంటే ఈ పొడి దగ్గుతో కూడినటువంటి వాళ్ళు ఎంత దగ్గినప్పటికీ పొడి దగ్గు ఉంటే ఉంటుంది కానీ మరి వాళ్ళకు ఉపశమనం ఉండదన్నమాట. ఈ కళ్ళ దగ్గుతో కూడినటువంటి వాళ్ళు దగ్గడం వల్ల కొంతమందికి వెంటనే కళ్ళె బయటకు వస్తుంది, కొంతమందికి ప్రయత్నం చేయడం వల్ల కళ్ళె వస్తుంది. ఆ కళ్ళె బయటకు వచ్చినప్పుడు వాళ్ళకు ఉపశమనం కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది అనమాట. ఈ దగ్గుకి అనేక రకాలైన కారణాలు, వాతావరణంలో ఉన్నటువంటి మార్పుల వల్ల ఈ యొక్క దగ్గు రావచ్చు, అదేవిధంగా అంటే అలర్జీ వల్ల ఈ యొక్క దగ్గు రావచ్చు, అట్లే ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నా ఇలాంటి దగ్గులు వచ్చేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. జీర్ణాశయానికి సంబంధించినటువంటి రుగ్మతలు ఏమైనా ఉన్నా ఈ యొక్క దగ్గు వచ్చేయడానికి అవకాశం ఉంటుంటుంది. కొన్ని రకాలైనటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వాడేటప్పుడు కూడా ఈ దగ్గు రావచ్చు. కొన్ని వ్యాధుల్లో కూడా ఒక లక్షణంగా కూడా ఈ దగ్గు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. ఈ మానసిక ఒత్తిడి ఇలాంటివి ఉన్నప్పుడు ఈ దగ్గు మరింత తీవ్ర రూపం దాల్చేదానికి అవకాశం కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఈ యొక్క దగ్గు అంటే అది డ్రై కాఫ్ కానివ్వండి, వెట్ కాఫ్ కానివ్వండి, ఉదయం పూట వచ్చే దగ్గు కానివ్వండి, మరి రాత్రిపూట ఇబ్బంది పెట్టేటువంటి దగ్గు కానివ్వండి, ఏ దగ్గుకైనా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి అద్భుతం, మనం ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి ఔషధం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆ ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే మూడు పదార్థాలతో ఔషధాన్ని తయారు చేసుకుని మనం ఆ సమస్య నుంచి బయటపడవచ్చు అనమాట. ఎలాగంటే మొట్టమొదటి పదార్థం మనకందరికీ తెలిసినటువంటిది మిరియాలు. మిరియాల చూర్ణం ఒక పది గ్రాములు తీసుకోండి. అట్లే రెండవ పదార్థంగా అక్కల కర్ర చూర్ణం, బాగా నిదానంగా రాసుకోండి. అక్కల కర్ర చాలామందికి తెలియదు కాబట్టి నిదానంగా రాసుకోమని కూడా చెప్తున్నాను అనమాట. అక్కల కర్ర మనకి ఈ అక్కల కర్ర కర్ర రూపంలో మనకు మార్కెట్లో దొరుకుతుంది, లేకపోతే ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి చూర్ణాన్ని కూడా తెచ్చుకొని వాడుకోవచ్చు. ఇది కాస్త ఖరీదైనటువంటి ద్రవ్యం అన్నమాట. అక్కల కర్ర చూర్ణము ఒక ఇరవై గ్రాములు తీసుకోవాలి. అంటే అక్కల కర్రను తెచ్చుకొని దంచి చూర్ణం తయారు చేసుకోవచ్చు, లేకపోతే చూర్ణం తెచ్చుకొని ఒక ఇరవై గ్రాములు ఇందులో వాడుకున్నా సరిపోతుంది. అదేవిధంగా మూడవ పదార్థంగా దుంప రాష్ట్రము, గత కొన్ని వీడియోల్లో కూడా దుంప రాష్ట్రం గురించి చెప్పడం జరిగిందనమాట. ఈ సువాసన భరితమైనటువంటి ఈ యొక్క సుగంధ ద్రవ్యం ఈ యొక్క దుంప రాష్ట్రం. ఈ దుంప రాష్ట్రము మనకి దుంపల రూపంలో మనకు మార్కెట్లో దొరుకుతుంది. చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. దుంప రాష్ట్రం చూర్ణము ఒక ముప్పై గ్రాములు తీసుకోవాలి. అంటే దుంపలు తెచ్చుకొని చూర్ణం తయారు చేసుకోవచ్చు ఈజీగా, లేకపోతే మార్కెట్లో తెచ్చుకొని కూడా వాడుకోవచ్చు. కాబట్టి ఈ దుంపరాష్ట్ర చూర్ణము ముప్పై గ్రాములు, మిరియాల పొడి పది గ్రాములు, అకలకర్ర చూర్ణము ఇరవై గ్రాములు, దుంపరాష్ట్రం చూర్ణము ముప్పై గ్రాములు. ఈ మూడు పదార్థాలు కడపడం వల్ల మనకి ఔషధం ఎంత తయారైంది? అరవై గ్రాముల ఔషధం తయారైపోయింది. ఈ అరవై గ్రాముల ఔషధం మనకి ఒక్క నెలకి సరిపోతుంది అనమాట. ఈ యొక్క ఔషధాన్ని, మూడు పదార్థాలు కలిపేసినటువంటి ఈ యొక్క ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, అలాగే రాత్రి పడుకునేటప్పుడు మరొకసారి ఈ యొక్క ఔషధాన్ని పూటకి ఒక గ్రామ్, అంటే ఉదయం పూట ఒక గ్రాము ఔషధము, అదేవిధంగా రాత్రి పడుకునేటప్పుడు మరొకసారి ఒక గ్రాము ఔషధం ఒక ప్లేట్లో తీసుకొని, లేకపోతే తమలపాకు ఇలాంటి వాటిలో కూడా తీసుకోవచ్చు అనమాట. తగినంత స్వచ్ఛమైనటువంటి తేనెతో కలిపేసేసి రంగరించేసేసి దాన్ని తాగేసేసి కాస్త గోరువెచ్చని నీళ్లు కానీ కాచలార్చినటువంటి నీళ్లు కానీ తాగితే సరిపోతుంది అనమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి ఉదయం, రోజు రెండు సార్లు, ఉదయం ఒకసారి రాత్రి ఒకసారి ఈ యొక్క పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఒక్క నెలకి ఇది ఔషధం సరిపోతుంది అనమాట. మరి చిన్నపిల్లల విషయంలో అయితే ఈ యొక్క ప్రమాణం, ఇంత ప్రమాణం వాడుకోకుండా వయస్సును బట్టి, వ్యాధి తీవ్రతను బట్టి, అవస్థను బట్టి, లక్షణాలను బట్టి ఒక్క చిటికెడు ప్రమాణం నుంచి, ఉదాహరణకి ఒక మూడు మాసాలు నాలుగు మాసాలు ఉన్నటువంటి పిల్లలు కూడా ఇలాంటి దగ్గు సమస్య ఉండి తల్లిదండ్రులు చాలా బాధపడేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి అలాంటి పిల్లలకైతే రెండు చిటికెలు లేదా మూడు చిటికెల వరకు వాడుకుంటే సరిపోతుంది అనమాట. కేవలం రెండు చిటికెల పొడిని తగినంత తేనెతో కానీ లేకపోతే పాలలో కానీ రంగరించేసేసి పిల్లలకి ఇస్తే సరిపోతుంది అనమాట. ఈ విధంగా చిన్న పిల్లలకైతే చాలా చాలా తక్కువ ప్రమాణంలో వాడుకోవాలి. వయస్సు పెరిగే కొద్దీ, అంటే ఒక సంవత్సరం పిల్లలు, రెండు సంవత్సరాల పిల్లలు, ఇలాంటి పిల్లలైతే కనీసం ఏడెనిమిది చిటికెల పొడి వాడుకోవచ్చు అనమాట. ఈ విధంగా వయస్సు పెరిగే కొద్దీ ఒక ప్రమాణాన్ని పెంచుకుంటూ మ్యాక్సిమం డోసు ఒక గ్రామ్ వరకు, అంటే పూటకి ఉదయం ఒక గ్రాము రాత్రి ఒక గ్రాము వాడితే సరిపోతుంది. ఈ విధంగా క్రమం తప్పకుండా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఎలాంటి దగ్గు అయినప్పటికీ చాలా ఖచ్చితమైనటువంటి ఫలితం కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. రెండవది, ఈ యొక్క ఔషధం యొక్క ప్రత్యేకత ఏంటంటే కేవలము దగ్గు తగ్గడమే కాకుండా ఈ ఆస్తమా, అంటే బ్రాంకియల్ ఆస్తమా అంటారు అనమాట, ఆయాసం, ఉబ్బసం అనేటువంటి పేర్లతో పిలుస్తుంటారు అనమాట. ఈ యొక్క సమస్య తగ్గేందుకు కూడా ఈ యొక్క ఔషధం ఉపయోగపడుతుంది. ఈ ఔషధం వాడుకోవడం వల్ల ఎలాంటి మార్పు జరుగుతుందంటే ఈ శ్వాస వ్యవస్థలో శ్వాసనాళాలు బాగా వ్యాకోచింపబడి సంకోచ వ్యాకోచాలు బాగా జరగడం వల్ల ఆయాసం తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి తీసుకున్నటువంటి తక్షణమే దాని యొక్క ప్రభావం, ఆ యొక్క ఔషధం ప్రభావం చూపిస్తుంది కాబట్టి మరి తీసుకున్న వెంటనే ఆయాసం నుంచి కూడా వాళ్ళు విముక్తి పొందేసి కంఫర్టబుల్గా ఫీల్ అయ్యేటువంటి అవకాశం ఏర్పడుతుంటుంది. కాబట్టి మరి కొంతమందిలో దగ్గు ముదిరిపోయేసేసి ఆయాసం కింద మారిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉన్నటువంటి వాళ్ళలో కానీ, అలర్జీ తత్వం ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు కానీ, మరి మామూలుగా ఉన్నటువంటి దగ్గును ఒక్కొక్కసారి నిర్లక్ష్యం చేయడం వల్ల కానీ ఈ దగ్గు ముఖ్యంగా అలర్జీకి సంబంధించినటువంటి ఈ తత్వం ఉన్నటువంటి వాళ్ళలో దగ్గు గొంతుకు పరిమితమై ఆ యొక్క పద్ధతిని మనం నిర్లక్ష్యం చేయడం వల్ల, లేకపోతే వ్యాధి నిరోధక శక్తి తగ్గడం వల్ల ఆ యొక్క ప్రభావం చేత ఆ అలర్జీ తత్వము ఊపిరితిత్తులు కూడా వ్యాపించేసి అక్కడ కూడా ఆ సమస్యను కలుగజేసి అక్కడ కూడా మనకి లక్షణాలు కలుగజేసేటువంటి పరిస్థితి, అంటే ఆయాసం రావడము, తర్వాత పిల్లి కూతలు రావడము, ఇలాంటి పరిస్థితి కలిగేటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది. కాబట్టి మరి దగ్గుకు ఈ యొక్క ఔషధం పనిచేస్తుంది. అదేవిధంగా ఆయాసానికి ఈ యొక్క అంటే బ్రాంకియల్ ఆస్తమా, ఊపిరితిత్తులలో వచ్చేటువంటి సమస్య అయినటువంటి బ్రాంకియల్ ఆస్తమాకు ఇది పనిచేస్తుంది. లేకపోతే కొంతమందికి ఈ దగ్గు సమస్య లేకుండా వివిధ రకాలైన కారణాల వల్ల కేవలం ఆయాసపడేటువంటి అంటే బ్రాంకియల్ ఆస్తమా, పిల్లి కూతలు వస్తూ ఉంటాయి అన్నమాట, ఆయాసపడుతుంటారు అనమాట. అలాంటి వాళ్ళు కూడా మరి దగ్గు లేకపోయినప్పటికీ ఔషధం పనిచేస్తుంది. కాబట్టి మహత్తరంగా పనిచేసేటువంటి దివ్యమైనటువంటి ఔషధం ఈ యొక్క ఔషధం ఔషధ రాజం. కాబట్టి మరి ఓపికగా తెచ్చుకో ఓపికగా మీరు తయారు చేసుకోవాలి. ఈ యొక్క ఔషధాన్ని కూడా మరి అవసరాన్ని బట్టి ఆ విధంగా తయారు చేసుకొని మీరు ఆ ఔషధాన్ని పూర్తి చేయాల్సిందే. కానీ ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవడం వల్ల దీంట్లో ఉన్నటువంటి ఔషధ గుణాలు, ఔషధ తత్వాలు తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి మరి మీకు కావాల్సినంత తయారు చేసుకోండి, కావాల్సిన రోజులు వాడుకోండి. ఆ సమస్య తగ్గిపోయిన తర్వాత మళ్ళీ ఆపేస్తే సరిపోతుంది అనమాట. మరి ఈ సమస్య తగ్గేందుకు ఈ యొక్క ఔషధమే నూటిలో దాదాపు తొంభై శాతం మందిలో కూడా చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మరింత త్వరగా మరి ఆ యొక్క ఫలితం కనిపించాలంటే దీనికి తోడు ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో దొరికేటువంటి దశమూలారిష్ట అనేటువంటి ఔషధాన్ని కూడా కొన్నాళ్ల పాటు వాడుకుంటే సరిపోతుంది అనమాట. ఆ దశమూలారిష్ట అనేటువంటి ఔషధం మనకి లిక్విడ్ రూపంలో దొరుకుతుంది. ఆ ఔషధాన్ని తెచ్చుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక్కసారి, రాత్రి ఆహారం తర్వాత ఒక్కసారి రెండు నుంచి మూడు మూతలు అంటే టెన్ ఎంఎల్ నుంచి ఫిఫ్టీన్ ఎంఎల్ ఈ యొక్క ద్రవరూప ఔషధాన్ని తీసుకొని తగినన్ని అంటే నీరు అంటే ఇంచుమించు సమానంగా నీరు చేర్చేసేసి ఆ యొక్క లిక్విడ్ని సేవిస్తుండాలన్నమాట. కాబట్టి చిన్నపిల్లలైతే డోస్ తగ్గి తగ్గించి వాడుకోవాలి. పెద్దలైతే నేను చెప్పినటువంటి పద్ధతిలో టెన్ ఎంఎల్ నుంచి ఫిఫ్టీన్ ఎంఎల్ వరకు వాడుకోవచ్చు అనమాట. మరి చిన్నపిల్లలైతే జస్ట్ రెండు రెండు మూడు చుక్కలు వరకు వాడుకుంటే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ అవసరం ఉండదు అనమాట. కాబట్టి ఆ ఔషధం పేరు దశమూలారిష్ట. బాగా నిదానంగా రాసుకోండి, దశమూలారిష్ట. ఈ దశమూలం గురించి చెప్తుంటే నాకు మరొక విషయం కూడా గుర్తు గుర్తొస్తుందన్నమాట. మన మహర్షులు ఈ దశమూలారిష్టకు గొప్పతనాన్ని చెప్తూ దశమూలై త్రిదోషగ్నం శ్వాసకాస శిరోరుజ అని చెప్పడం జరిగిందనమాట. అంటే ఈ దశమూలారిష్ట యొక్క ప్రభావం ఏంటంటే త్రిదోషాలను హరించడమే కాకుండా కాస శ్వాస అంటే దగ్గు తగ్గుతుంది దానివల్ల, అంతేకాకుండా శ్వాస నేను చెప్పినట్టు ఈ ఆయాసం ఇలాంటి లక్షణాలు కూడా తగ్గిపోతాయి. వీటి యొక్క ప్రభావం చేత వచ్చేటువంటి ఈ తలనొప్పి ఇలాంటి నొప్పులు కూడా తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి అవసరాన్ని బట్టి ఈ యొక్క దశమూలారిష్ట అనేటువంటి ఔషధాన్ని కూడా తెచ్చుకొని వాడుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని ఈ వేధించే దగ్గు అనేటువంటి సమస్య తగ్గేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.